చాణక్య నీతి ప్రకారం వీటికి డబ్బులు ఖర్చు చేసిన వాళ్ళు ధనవంతులు అవుతారు. జీవితంలో ప్రతి ఒక్కరూ కష్టపడేది నాలుగు డబ్బులు సంపాదించుకోవడానికే. అయితే కొందరు తాము ఎంత కష్టపడినా డబ్బు సంపాదించుకోలేకపోతున్నాం అని ఫీల్ అవుతూ ఉంటారు. అయితే చాణక్య నీతి ప్రకారం కొన్ని విషయాలు మార్చుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట అడుగు పెడుతుందట. కేవలం మూడు విషయాలపై ఫోకస్ పెడితే ఖచ్చితంగా ధనవంతులు అవుతారట. అవేంటో చూద్దాం. ఆచార్య చాణక్యుడు ప్రకారం ఒక వ్యక్తి జీవితంలో ఏమీ కోరుకోని అనేక విషయాలు ఉన్నాయి. వాటిలో ప్రధానంగా మూడు ఇక్కడ ప్రస్తావించారు. వాటికి డబ్బు ఖర్చు చేస్తే డబ్బుకు ఇబ్బంది ఉండదు. పేదలకు సహాయం చేయడానికి డబ్బు ఖర్చు చేయడం. ఆచార్య చాణక్యుడు చెప్పినట్లుగా మీకు సంపద ఉంటే పేద ప్రజలకు సహాయం చేయండి. ఇలా చేయడం వల్ల మనిషి ఎప్పుడూ ధనవంతుడై ఉంటాడు. సామాజిక ప్రయోజనాల కోసం విరాళాలు ఇవ్వండి. ప్రతి వ్యక్తి సామాజిక కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని ఆచార్య చాణక్యుడు చెప్పారు. అలాగే సామాజిక కార్యక్రమాలకు విరాళాలు ఇవ్వడం, డబ్బు ఖర్చు చేయడం ద్వారా ఎవరికీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మతపరమైన కారణాలకు విరాళం ఇవ్వండి. ముందు ఆలోచించకుండా మతపరమైన కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దేవాలయం లేదా మతపరమైన స్థలంలో విరాళాలు ఇవ్వండి. ఇది మిమ్మల్ని ధనవంతులను కూడా చేస్తుంది. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ధార్మిక కార్యక్రమాలకు విరాళాలు ఇవ్వడం ద్వారా వ్యక్తి ఆర్థిక స్థితి బలపడుతుంది. దీనితో పాటు వ్యక్తికి సమాజంలో చాలా గౌరవం కూడా లభిస్తుంది. పనిలో విజయం. పేదలకు సహాయం చేసే వ్యక్తి ప్రతి పనిలో విజయం సాధిస్తాడు. అంతేకాకుండా వ్యక్తి జీవితంలో చాలా పురోగతిని సాధిస్తాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.